ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడూ బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు. ప్లీజ్, వరద బాధితులకు కానీ వారు ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కనులు తెరిచి చూడండి, చెవులు రిక్కలు విరుచుకుని వినండి. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గూండాలు రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలపై హత్యలు, ఆస్తి విధ్వంసాలు, దాడులు చేశారు. ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి. ఈ క్రమంలో గాయపడ్డ, నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేశారు. అలాగే ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడులో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అదే పేలుడు ఘటనలో నలభై ఒక్క మంది గాయపడితే ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయల చొప్పున సాయాన్ని అందజేశారు. కనపడలేదా అండి మీకు సాయం? మొన్న విజయవాడను వరదలు ముంచెత్తితే వరద బాధితులకి కోటి రూపాయల సహాయాన్ని అందించారండి. అలా సహాయం చేసి చేతులు దులిపేసుకోలేదు. ఈ రోజుకి కూడా వరద బాధితులకి అవసరమైన నిత్యావసర వస్తువులు, వాటర్ బాటిళ్లు, పాలు పంపిణీ చేస్తూనే ఉన్నారు. ఇక పులివెందుల్లోని వెంకటప్ప స్కూల్లో ఎంతో మంది పేద విద్యార్థులకు ఒక్క రూపాయి ఫీజు కూడా తీసుకోకుండా చదువుని చెప్పిస్తున్నారు. ఎంతో మంది మూగా చెవిటి పిల్లలకు కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ చేయించారు. ఇక పాదయాత్రలో గాని, ఓదార్పు యాత్రలో గాని ఎంత మంది యువకులకి ఉద్యోగాలకు వెళ్ళడానికి దారి చూపించారు, ఎంత మందికి ధన సహాయం అందించారు, ఎంత మందికి భరోసా ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. జగన్ గారు చేసిన సాయం వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి. ఎంతో మంది విద్యార్థులు ఈ రోజున ఉన్నత స్థానాల్లో ఉన్నారు. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి సాయాలు మీరు ఇదివరకు ఏమన్నా చేసుంటే గనక టక్కుని చెప్పండి ఒకసారి.
చీమలక్కయ్య అలియాస్ చామలక్కయ్య పాపం ఏదో కొత్తగా అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు కదా అని చెప్పేసి ఎగిరెగిరి ఎగిరెగిరి ఏదో వచ్చి నిన్ను నిరూపించుకోవాలని చెప్పేసి వీడియోలు చేయడం కాదు. అందులో ఉన్న సబ్జెక్ట్ ఏంది, మనం మాట్లాడే దాని మీద ఎంతవరకు వ్యాలిడేషన్ ఉంటుంది అనేది కూడా చూసుకుని మాట్లాడాలి చామలక్క, లేకపోతే పరువు పోద్ది. మేమేదో చాలా ఆనందంగా నీ ఐరన్ లెగ్ నువ్వు ప్రచారం చేసిన ప్రతి చోట ఓడిపోయింది, ఇలాగే నువ్వు పది కాలాలు చల్లగా ఉండి అదే పార్టీలో ప్రచారం చేసుకుంటూ ఉండాలని మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నిన్ను ఏదో టార్గెట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. సరే, ఏదో అధికార ప్రతినిధి ఇచ్చిన వెంటనే పాపం ఆతృతగా వచ్చేసి నిన్ను నువ్వు నిరూపించుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో చేసావు. అందులో ఏమన్నావంటే చీమకు కూడా బిచ్చం పెట్టని తల్లిదండ్రులు I mean తండ్రి కొడుకులట. ఎవరు అదెవరో తెలుసా? నేను పుట్టి బుద్ధి ఎరిగిన దగ్గర నుంచి, నాకు రాజకీయాల గురించి తెలిసిన దగ్గర వరకు దగ్గర నుంచి ఏదైతే నువ్వు పార్టీలో ఉన్నావో ఆయన గారు కావచ్చు, ఆయన తండ్రి గారు కావచ్చు, గవర్నమెంట్ తరపున కాకుండా, అంటే గవర్నమెంట్లో ఏదన్నా పథకాలు కానీ పెట్టారేమో తప్పించి గవర్నమెంట్ తరపున కాకుండా ఏనాడు సొంతంగా వాళ్ళు ప్రజలకు చేసింది కానీ లేకపోతే ప్రజలకి పెట్టింది కానీ ఏనాడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలైతే చూసింది లేదు, కనింది లేదు, వినింది లేదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి నారా భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఏటా కొన్ని వందల వేల జీవితాలు బాగుపడుతున్నాయి. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా చదువు చెప్పిస్తున్నారు చదువుకోలేని పిల్లలకి. అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఏదైతే ప్రకృతి విపత్తులు వస్తాయో లేకపోతే రాష్ట్రంలో అవ అవసరం ఉంది అన్న చోటల్లా వాళ్ళు వచ్చి వాళ్ళ సాయాన్ని అందించిన పరిస్థితి మనం చూసాం. ఏదో మనకు అధికార ప్రతినిధి ఇచ్చారు, ఇష్టం వచ్చినట్లు రాజకీయాలు తెలియకపోయినా మనకి శుద్ధమైన పుట్టుకతో వచ్చిన వాక్శుద్ధి ఉంది కాబట్టి మాట్లాడేస్తే జనాలు నమ్మేస్తారు అని చెప్పేసి సాగదీసుకుంటూ అచ్చ తెలుగులో మాట్లాడుతున్నట్లు కనుక ఏదో కటింగులు ఇచ్చావనుకో, ఇలానే నువ్వు ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు పిట్టకథలు చెప్పినప్పుడు పదకొండుకి వచ్చాయి, నువ్వు ఇలానే వాక్కుంటా పోతే ఇంకొకటి వస్తుంది, ఆ పక్కన పదకొండు పక్కన ఒకటి పోతే ఇంకొకటి వస్తుంది. We are so happy అమ్మా. బాయ్ చామలక్క.
ఈరోజు యాంకర్ శ్యామల ప్రెస్ మీట్ చూస్తే నాకు అదే గుర్తొచ్చిందనమాట. ఒక్క ప్రశ్న అడుగుతున్నా శ్యామల నిన్ను, రెండు వేల నాలుగులో అప్పుల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో వచ్చేసరికి ఎనభై ఏడు కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ ఎలా పే చేశారు? దాని గురించి నీకేమన్నా తెలుసా? పోనీ నీ పార్టీ నాయకులకు ఎవరికైనా తెలుసా? అంటే ఏదేదో ప్రజాసేవ గురించి, ప్రజల గురించి వాళ్ళకి సేవ చేసేస్తున్నాము, న్యాయం జరిగిపోతుంది, మేము తప్ప ఎవరూ ప్రజల్ని ఉద్ధరించలేదు అని మాట్లాడే మీకు ప్రజలు ఏదైతే తీర్పిచ్చారో మీకు ఇంకా అర్థం రావట్లేదా? ఇంకా బుద్ధి రావట్లేదా? ప్రతి సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కుటుంబం కానీ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఆస్తి లెక్కలన్నీ, వాళ్ళ బంగారం లెక్కలన్నీ చెప్పుకుంటూ ప్రెస్ మీట్ పెడతా ఉంటారు. ఏ రోజైనా ఈ జీవితంలో ఈ జన్మకి జగన్మోహన్ రెడ్డి అటువంటి ప్రెస్ మీట్ ఏదైనా పెట్టగలడా? దానికి మీరు సమాధానం చెప్పండి ఫస్ట్. ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి ఎంతోమందికి ఎంతోమందికి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఎన్టీఆర్ కుటుంబం, మన భువనేశ్వరి గారు కానీ మిగిలిన కుటుంబ సభ్యులు కానీ. మీలో అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా సేవ చేసేవాళ్ళు? మంచి పనులు, ఊరికి ఒక ప్యాలెస్ కట్టుకోవడం కాదు. నువ్వు అదేదో మాట్లాడుతున్నావు టీడీపీ కూటమి అని, అది టీడీపీ కూటమి కాదమ్మా, ఎన్డీఏ కూటమి. అర్థమవుతుందా? ఫస్ట్ నువ్వు తెలుసుకో, నువ్వు నాలెడ్జ్ పెంచుకో. నేను హైదరాబాద్ వస్తాను, నువ్వు కూడా హైదరాబాద్లో ఉండి నా దగ్గరకు వచ్చి ఇద్దరం వెళ్ళి చూద్దాం పద, ఎంతమందికి ఎన్ని రకాలుగా సేవను అందిస్తున్నారు ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున.
మీ కొడాలి నాని కూడా బసవతారకం హాస్పిటల్కి వెళ్ళి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసుకుంటున్నారని బయట టాక్. మరి రేపో మాపో ఎంతోమంది మీ వైసీపీ నాయకులు కానీ, ఎంతోమంది కార్యకర్తలు కానీ, ఎంతోమంది చాలామందే సేవలు పొందారు, పథకాలు పొందారు, అన్నీ పొందారు. కానీ మీరు ఇంకా ఎంత తల్లి తన్ అసలు వీళ్ళకి మీకు వాయి వరుసలు ఏమీ లేవన్నమాట. తల్లిని కించపరుస్తూ మాట్లాడుతుంటేనే మీ సోషల్ మీడియాలో విజయమ్మ గారి గురించి మాట్లాడుతూనే ఉంటేనే మీరు దాన్నే ట్రోల్ చేశారు. షర్మిల గారి పుట్టుక గురించి కూడా మీరు ట్రోల్ చేశారు. ఇంకా మీకు మీరు ఏం మాట్లాడుతున్నారో, మీకు ఏ స్క్రిప్ట్ వస్తుందో, మీకు స్క్రిప్ట్ ఎవడొస్తున్నాడో, కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయో చూసుకొని మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే బాగుండిద్దని మా ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారు కానీ, టీడీపీ నేతలు కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాల్లో లాస్ట్ పది రోజుల నుంచి పాల్గొంటుంటే మీరు ఏమి, నువ్వు కానీ, నువ్వు మరి యాంకర్గా ఉన్నావు కదా, నువ్వేమైనా సేవా కార్యక్రమం చేసావా? పది రూపాయలు ఇచ్చావా? పది రూపాయలు పెట్టి సహాయం చేసావా? ఎవరికన్నా ఒక పూట భోజనం పెట్టావా వరద బాధితులకి? లేకపోతే నీ జగన్మోహన్ రెడ్డి వచ్చి పెట్టారా? కోటి రూపాయలు ఇచ్చాడా? ఏదమ్మా కోటి రూపాయలు ఏదో మాకు ఒక్కసారి ఆ ప్రెస్ మీట్ కనీసం పేపర్లో వస్తుందిగా జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇస్తే, అవేవో మాకు కూడా చూపిస్తే మేము కూడా ఆహా జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఒక మంచి పని అయినా చేశాడని చెప్పేసి మేము కూడా చూసి ఆనందిస్తామమ్మా. ముందు వరద బాధితుల గురించి ఆలోచించండి. ఆస్తుల లెక్కల గురించి నీకు ఎటు నుంచి ఏ సొమ్ము వస్తుందో మరి అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి నువ్వు మాట్లాడే అర్హత లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయో చూసుకొని మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే బాగుండిద్దని మా ఉద్దేశం. చంద్రబాబు నాయుడు గారు కానీ, టీడీపీ నేతలు కానీ ఎంతోమంది ఎన్నో రకాలుగా సేవా కార్యక్రమాల్లో లాస్ట్ పది రోజుల నుంచి పాల్గొంటుంటే మీరు ఏమి, నువ్వు కానీ, నువ్వు మరి యాంకర్గా ఉన్నావు కదా, నువ్వేమైనా సేవా కార్యక్రమం చేసావా? పది రూపాయలు ఇచ్చావా? పది రూపాయలు పెట్టి సహాయం చేసావా? ఎవరికన్నా ఒక పూట భోజనం పెట్టావా వరద బాధితులకి? లేకపోతే నీ జగన్మోహన్ రెడ్డి వచ్చి పెట్టారా? కోటి రూపాయలు ఇచ్చాడా? ఏదమ్మా కోటి రూపాయలు ఏదో మాకు ఒక్కసారి ఆ ప్రెస్ మీట్ కనీసం పేపర్లో వస్తుందిగా జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇస్తే, అవేవో మాకు కూడా చూపిస్తే మేము కూడా ఆహా జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఒక మంచి పని అయినా చేశాడని చెప్పేసి మేము కూడా చూసి ఆనందిస్తామమ్మా. ముందు వరద బాధితుల గురించి ఆలోచించండి. ఆస్తుల లెక్కల గురించి నీకు ఎటు నుంచి ఏ సొమ్ము వస్తుందో మరి అందరికీ తెలుసు కాబట్టి దాని గురించి నువ్వు మాట్లాడే అర్హత లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.